ఏం జనాలండి బాబు! ఈ గల్లీ గణేష్ కి ఒక ప్రత్యేకత ఉందండోయ్, చాలా మంది దర్శించుకుంటున్నారనమాట. 12వ తారీఖు సాయంత్రం 4 గంటలకు లడ్డు వేలంపాట జరుగుతుంది. లడ్డు కైవసం చేసుకున్న వారికి స్వామివారి వస్త్రాలు, ఎలక్ట్రిక్ బైక్ ఇస్తున్నారు. అంతేకాదండి, 100 రూపీస్ పెట్టి లక్కీ డ్రా కూపన్ తీసుకున్న వాళ్ళకి 21 ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నారు, బ్రాండెడ్. ఇవన్నీ మీ సొంతం చేసుకోవాలంటే Sattenapalli రావాల్సిందే. అడ్రస్ వచ్చేసి గుండెపూడి వారి వీధి అనమాట. ఇంకా 11వ తారీఖునైతే భారీ అన్నదాన కార్యక్రమం అయితే జరగబోతుంది మధ్యాహ్నం 12 గంటలకు. 100 రూపీస్ పెట్టి కూపన్ తీసుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి గ్లామర్ బండి ఇస్తున్నారు. ఇంకా సెకండ్, థర్డ్, ఫోర్త్ బహుమతులు వచ్చేసి 3 ఎలక్ట్రికల్ బైక్స్ అన్నమాట. ఇంకా fifth prize AC, sixth prize 42 inches LED TV, ఇంకా సెవెంత్ ప్రైజ్ అయితే ఫ్రిడ్జ్, ఎయిత్ ప్రైజ్ అయితే వాషింగ్ మిషన్, ఇంకా నైన్త్ 3 LED టీవీలు 32 ఇంచెస్ వి, ఇంకా 2 వివో మొబైల్స్, 2 గ్రైండర్స్, ఇంకా 20 గ్రామ్స్ సిల్వర్ కాయిన్స్ అయితే 6 కాయిన్స్ ఇస్తున్నారు. ఇలా 21 ప్రైజెస్ మీ చేతనే లక్కీ డ్రా తీస్తారు.